ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
నా పేరు కోడల వెంకటేశ్వరరావు, నా పుచ్చకాయలపూడి గ్రామం, గుడ్లవల్లేరు మండలం. నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేయటానికి వెళ్ళినాను. వెళ్తే ఆర్డీఓ గారు నా పేరు చెప్పగానే నెంబర్ కూడా వేశారు. పదో నెంబర్ వేసి పేరు రాసుకున్నారు. చెప్పగానే నీకు అర్థం లేదు, ఎమర్జెంట్గా బయటకు వెళ్ళిపో, నీ మీద కేసు బలాయిస్తాము అని పోలీసులు పిలిపించి ఎమర్జెన్సీ తీసుకెళ్ళిపోండి లోనకి అని ఆర్డీఓ గారు చెప్పారు. చెప్పిన తర్వాత లాయర్లు ఉన్నారు అక్కడ, వాళ్ళందరూ లోన గొడవ అయింది. గొడవ అయిన తర్వాత సర్లే మేము ఎట్టా ఏ ఏం కూడా చూస్తారని మేము బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మల్ని పిలిపించి లోన్ తీసుకెళ్ళి చేయించారు. నేను ఎస్సీ క్యాండిడేట్ని, పిహెచ్సి హ్యాండిక్యాప్, మాకు కోరికలు ఉంటాయి. రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ దాని మీద అసలు ఏమీ లేకుండా వాళ్ళు ఏదో చేయాలని చెప్పేసి ఈ యొక్క గుడి వాళ్ళు ఈ రకంగా చేశారు. అడిగాం, మాకేం సమాధానం చెప్పలేదు. మేము అడిగాం, ఏం సార్ మేము ఎందుకు వద్దన్నారు అనేది మీకు రాసి ఉన్న పని, అసలు ఎందుకు అనేది మేము తెలుసుకుంటాం అని చెప్పి అడిగాం. అన్నీ సరే మాకేం చెప్పలే, చెప్పకుండానే బయటకు పంపించేశారు. ఇప్పుడు అది ఎంతవరకు సమాజమో మరి చెప్పండి మీరు. అదే చెప్పండి. కృష్ణ గారి మీద కానీ ఆర్డీఓ మీద కానీ నేను కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎలక్షన్ కమిషన్ ఆర్డీఓ ఇద్దరు కూడా నేను దళితుని కాబట్టి నన్ను ఇట్లా చేశారు. హ్యాండిక్యాప్ చేసి హ్యాండిక్యాప్ మాకు కోరికలు ఉంటాయి కదా, నేను వెయ్యాలి, ఎమ్మెల్యేకి పోటీ చేయాలి, ప్రతి మానవుడు కూడా ఓటు హక్కు అనేది ఉంటుంది. ఓటు హక్కు ఉన్న ప్రతి మనిషి కూడా నామినేషన్ వేయటాక హక్కు ఉంటుంది. అటువంటి అటువంటి మరి వీళ్ళు ఈ రకంగా ఈ రోజున గుడివాడలో నన్ను కించపరిచారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇప్పుడు పది వందల అధికార ప్రతినిధిగా దీన్ని నేను ఖండిస్తున్నా. నా పేరు కోడల వెంకటేశ్వరరావు, నా పుచ్చకాయలపూడి గ్రామం, గుడ్లవల్లేరు మండలం. నేను ఇండిపెండెంట్గా నామినేషన్ వేయటానికి వెళ్ళినాను. వెళ్తే ఆర్డీఓ గారు నా పేరు చెప్పగానే నెంబర్ కూడా వేశారు. పదో నెంబర్ వేసి పేరు రాసుకున్నారు. చెప్పగానే నీకు అర్థం లేదు, ఎమర్జెంట్గా బయటకు వెళ్ళిపో, నీ మీద కేసు బలాయిస్తాము అని పోలీసులు పిలిపించి ఎమర్జెన్సీ తీసుకెళ్ళిపోండి లోనకి అని ఆర్డీఓ గారు చెప్పారు. చెప్పిన తర్వాత లాయర్లు ఉన్నారు అక్కడ, వాళ్ళందరూ లోన గొడవ అయింది. గొడవ అయిన తర్వాత సర్లే మేము ఎట్టా ఏ ఏం కూడా చూస్తారని మేము బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మల్ని పిలిపించి లోన్ తీసుకెళ్ళి చేయించారు. నేను ఎస్సీ క్యాండిడేట్ని, పిహెచ్సి హ్యాండిక్యాప్, మాకు కోరికలు ఉంటాయి. రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ దాని మీద అసలు ఏమీ లేకుండా వాళ్ళు ఏదో చేయాలని చెప్పేసి ఈ యొక్క గుడి వాళ్ళు ఈ రకంగా చేశారు.
అడిగాం, మాకేం సమాధానం చెప్పలేదు. మేము అడిగాం, ఏం సార్ మేము ఎందుకు వద్దన్నారు అనేది మీకు రాసి ఉన్న పని, అసలు ఎందుకు అనేది మేము తెలుసుకుంటాం అని చెప్పి అడిగాం. అన్నీ సరే మాకేం చెప్పలే, చెప్పకుండానే బయటకు పంపించేశారు. ఇప్పుడు అది ఎంతవరకు సమాజమో మరి చెప్పండి మీరు. అదే చెప్పండి. కృష్ణ గారి మీద కానీ ఆర్డీఓ మీద కానీ నేను కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎలక్షన్ కమిషన్ ఆర్డీఓ ఇద్దరు కూడా నేను దళితుని కాబట్టి నన్ను ఇట్లా చేశారు. హ్యాండిక్యాప్ చేసి హ్యాండిక్యాప్ మాకు కోరికలు ఉంటాయి కదా, నేను వెయ్యాలి, ఎమ్మెల్యేకి పోటీ చేయాలి, ప్రతి మానవుడు కూడా ఓటు హక్కు అనేది ఉంటుంది. ఓటు హక్కు ఉన్న ప్రతి మనిషి కూడా నామినేషన్ వేయటాక హక్కు ఉంటుంది. అటువంటి అటువంటి మరి వీళ్ళు ఈ రకంగా ఈ రోజున గుడివాడలో నన్ను కించపరిచారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఇప్పుడు పది వందల అధికార ప్రతినిధిగా దీన్ని నేను ఖండిస్తున్నా. గారు నన్ను నామినేషన్ చేస్తాకి నన్ను కించపరిచింది. ఎందుకని కించపరిచింది? అందువలన నేను ఈసీకి ఫిర్యాదు చేస్తాను. నా పేరు చెప్పడం తప్పంటారా? చెప్పండి మీరు. పేరు పెట్టుకోకూడదా మనిషికి? అదే పేరు ఉండకూడదా? ఎందుకని ఎందుకని అన్నారు వాళ్ళు? నేను దళితుడిని, ఎస్సీ క్యాస్ట్ వాడిని, నాకు ఏదైనా ముప్పు జరిగినా సరే వాళ్ళదే బాధ్యత.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.